Sir good morning sir.
Prithvi, good morning. Congratulations.
Thank you for your support sir. Thank you. First of all మీకు thanks చెప్పాలి
Congratulations.
sir. Sir thank you sir.
I'm happy and మీరు సైన్స్ నమ్మి నా కోసం మీరు టైం కేటాయించి లేట్ అయినా పర్లేదు సపోర్ట్ చేసిండ్రు. Thanks Prithvi.
పర్లేదు సార్, మీ కోఆపరేషన్ ఎక్కువ సార్.
బట్ ట్రస్ట్ ఏంటంటే పోగొట్టుకోలేదు, చాలు మాకు అదే. ఎందుకంటే మీ పక్కల ల్యాండ్ సర్వే చేసిన ఆయన ఒక పెద్ద ఫేమస్ పర్సన్, ఆయన పేరు నేను చెప్పలేను.
అవునవును అవునవును
బట్ మన ల్యాండ్లో సర్వే చేసి మనం ఇచ్చినాం కదా, సో నాకు అదొక హ్యాపీనెస్ అండి.
అవును సార్. మాకు కూడా చాలా సంతోషం అనిపించింది సార్. అంటే ఎందుకంటే ఆ డ్రై ఏరియాలో water తీయడం అంటే అదొక అది లాంటిది కదా సార్.
ఇంకా అవును, అవునండి, అవునండి.
అదొక ఏమన్నా టార్గెట్ పెట్టుకున్నట్టు చేశారు మీరు కూడా 100%.
అందరం కలిసి టీం వర్క్.
అవును సార్, అవును సార్. Thanks sir.
So
అంటే ఇట్లాంటి ప్రాంతంలో వేయడం గ్రేట్ సార్. అంటే water ఉన్న దగ్గర కాకుండా water లేని దగ్గర మీరు అంటే ఎడారి లాంటి ప్రాంతంలో మాకు ఇచ్చేది చూడండి, అది చాలు.
thank you Prithvi. And moreover team బాగుంది పృథ్వీ. మనకు లక్ష్మణ్ సార్ గైడెన్స్ చాలా బాగుంది.
అవునవును అవును సార్. డబల్ పీజీ సార్ కూడా అవును మంచి, అవునవును excellent sir మీ వర్క్.
డబల్ చెక్ చేయడం. So always
అవును, అంటే కొంచెము అందుకే మీ వర్త్ విషయం అంటే మీ దగ్గర నుంచి నాకు ఏం నచ్చిందంటే సార్, Previous వీడియోస్లలో మీరు 100% రైతులతో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని అంటే మీ మన మిషనరీ ఏం వర్క్ చేస్తుంది డెప్త్ నాలెడ్జ్ తోటి మీరు వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తారు.
thanks Prithvi sir. అవును.
నేను అందుకే మేము ఆ ట్రస్ట్ చేశాను.
అంతే అంతే. ఇప్పుడు
మీరు మిగతా వాళ్ళ మీకు కంపారిజన్ చేస్తే జస్ట్ వాళ్ళ వాళ్ళు అంటే మాట్లాడుకోవడం, సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వడం తప్ప మీరు 100% రైతులకు ఏముంటది, మనం ఏది ఫైండ్ అవుట్ చేస్తాము అనేది క్లియర్గా చెప్పడం నాకు నచ్చింది సార్. అందుకే నేను వల్లనే మీ వైశాలి డైరెక్టర్ను ప్రశాంత్ రెడ్డి సార్ని నమ్మి మరి.
Thanks Prithvi. పృథ్వీ, మీరు నా వీడియోస్ మీరు చూసింటారు. నేను పెట్టేవి 99.999% జెన్యూన్ వీడియోసే, 100కి 100%. ఓకే, ఇట్లాంటి మీలాంటి ఫీడ్బ్యాక్.
ఎస్ ఎస్ అవును సార్.
ఇప్పుడు నేను ఏం చేస్తాను, హై పృథ్వీ, ఇప్పుడు నేను రికార్డ్ చేసుకుంటాను మీ వాయిస్ అంతా, సో అదే పోస్ట్ చేస్తాను.
అంతే అంతే అవును సార్. ఎస్.
పృథ్వీ, ఒకసారి మీ ఊరు పేరు, మనం ఎప్పుడు సర్వేకి వచ్చాము, ఎలా చేసాం, ఒక లైక్ మా ఇంట్రడక్షన్ మా గురించి, మీ గురించి ఫస్ట్, తర్వాత మేము సర్వే చేసిన విధానము, మీ ఏరియా ఏ ఏరియా గురించి ఒక్కసారి కొన్ని వర్డ్స్లా. పృథ్వీ, ఏ ఊరు పృథ్వీ?
మా ఎడారి ముస్త్యాల సార్ మనది.
ఓకే
ముస్త్యాల మండల్, చేర్యాల, సిద్దిపేట డిస్టిక్.
ఓకే.
ఎడారి లాంటి ప్రాంతంలో వాటర్ని ఫైండ్ అవుట్ చేసి ఒక అంటే మీకు రైతుకు కావాల్సింది ఏంది అనేది చూపించి వెళ్ళారు సార్. మీ టీంకు అంటే మీరు వచ్చిన టీంతో పాటు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు మనస్ఫూర్తిగా మీకు నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నా sir.
Thanks, thank you Prithvi. అమ్మ హ్యాపీ.
చాలా హ్యాపీ సార్. ఎందుకంటే ఆల్రెడీ మనము ప్రీవియస్ మంత్ 2 బోర్స్ వేసినాం కదా సార్, మీరు చూశారు ఫీల్డ్లో.
అవును అవును అవును.
మనం ఎట్లా వేసామంటే డౌన్లో ఒకటి వేసాము, పైన అప్పర్లో వేసాము.
ఓకే.
బట్ ఎక్కడ కూడా మొత్తం డ్రై, చిన్న water డ్రాప్ కూడా ఎక్కడ కనిపించలేదు సార్. 300 ఫీట్ల వరకు మనకు డెప్త్ ఎక్కడ కూడా చిన్న డ్రాప్.
300. ఓకే
అట్లాంటిది మనకు మీరు చెప్పిన ప్రకారం 35లో వచ్చింది సార్.
ఓకే.
మళ్ళీ 125 వచ్చేది.
ఓకే.
125 అది మంచి పెద్ద గ్యాప్ సార్. అది మనకు కంటిన్యూగా మనం 274కు వేసాం సార్.
ఓకే. ఓకే.
100% లూజ్ దోయించి అయితే పోస్తుంది.
కంగ్రాచ్యులేషన్స్. ఇప్పుడు ఈ కాలానికి అంత అవుట్‌పుట్ చాలా గ్రేట్ తెలుసా? అది పెరుగుతది. వర్షాలు పెరిగి రీచార్జ్ పెరగడం ఆ!
అవును సార్, అవును, మనం రీఛార్జ్ అయిపోతుంది.
రీచార్జ్ అయితే ఆటోమేటిక్ పెరుగుతది.
Yes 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 sir.
But నాకొకటి
కానీ మీ టీం లాంటి వర్క్ ఉండడము రైతులకైతే శ్రేయస్కరం సార్. ఎందుకంటే ఈ కొబ్బరికాయలని ఆల్రెడీ నేను ఒక 1,50,000 జస్ట్ 1 మంత్లో లాస్ అయ్యాను.
ఓకే. అబ్బబ్బో!
నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ, అమ్మ అగ్రికల్చర్ చేసుకుంటూ, అదే మోర్ అంటే మోర్ అమౌంట్ కాదు సార్, ఏదో తక్కువ 10-15 థౌసండ్ అనేది కాదు కదా.
జాబ్ చేసుకుంటూ. సార్. అవును. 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 అవునండి.
మీ సపోర్ట్ అయితే కొంచెం ఇంకా రైతులకు కూడా కావాలి సార్. అంటే ఈ విధంగా
ఈ విధంగా అవును. అందరికి మాక్సిమం మా వల్ల ఏది ఎందుకంటే ఇప్పుడు మీ
ఇప్పుడు నేనైతే చెప్పే ఫీడ్బ్యాక్ సార్, మిమ్మల్ని నమ్మి ఏ రైతు అయినా మిమ్మల్ని ట్రస్ట్ చేస్తే 100% 99% రిజల్ట్ అయితే వస్తుంది సార్ నాకు నమ్మకం ప్రకారం.
హ్మ్.
ఎందుకంటే మాది మొత్తం రాక్, నాకు తెలుసు సార్ అంతకుముందు.
అవును. హ్మ్.
ఎందుకంటే మేము అంతకుముందుకు మా డాడీ ఉన్నప్పుడు 4 bore వేసారు, అది ఫెయిల్.
ఓకే.
నేను ఎదిగినాక నేను 2 అంటే డాడీ ఎక్స్పైర్ అయినాక నేను రీసెంట్గా 1 మంత్ ముందు వేసిన 2 బోర్స్ ఫెయిల్.
హ్మ్.
అంటే దాదాపు 6, నా 6 కాకుండా బాబాయ్ యొక్క 5, 11 బోర్స్ ఫెయిల్ అయినాయి.
ఓకే.
అక్కడ మీరు water తీశారు, అది సార్.
చాలా హ్యాపీగా ఉంది పృథ్వీ మీ వర్డ్స్‌లా. అంటే మన వర్క్ గాని అంటే ఒకటండి ప్లానింగ్. ఒక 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 పొలానికెళ్ళినప్పుడు మీరు చూసారో లేదో మేమంతా టీమ్ మాట్లాడుకొని మీకు
సార్. మళ్ళీ మీరు ఒకటి మరి డెప్త్గా మీరు క్రాస్లో వేయడము, మూలల పంట చెక్ చేయడము, అంటే ఒక లైనింగ్ ప్రకారం వచ్చి మళ్ళీ మీరు క్రాస్లో కూడా చేయడం బాగా నచ్చింది సార్.
ఆ! అవును. ఆ! అవును.
ఎందుకంటే ఇప్పుడు క్రాస్లో వేయడం అంటే ఇది మొత్తం కవర్ అవుతుంది, స్ట్రేట్ చేయడం ఇట్లా కవర్ అవుతుంది.
అవును.
అది కూడా ఒక పాయింట్ ఆఫ్ సార్.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే వేరే వాళ్ళని చూసినాను నేను, జస్ట్ ఒక 10 పాయింట్స్ ఏదో నార్మల్గా పెట్టుకుంటూ చెక్ చేసి పోయినప్పుడు 100% ఫోర్త్ లేదా ఫిఫ్త్ ఇస్తున్నారు.
ఆ! ఆ! హ్మ్. ఓకే.
అలా మధ్యలో ఎందుకు నేను ఫస్ట్ రాదు సెకండ్ రాదు క్వశ్చన్ వేసిన, ఆల్రెడీ క్వశ్చన్ కూడా వేసాను నేను.
ఆ! అవునా? ఓకే. ఓకే.
ప్రతి దగ్గర ఇప్పుడు ఒక 3 ఎకరాస్ ఉన్నారు సార్, దాదాపు మనం అక్కడ ఒక 8 అక్కడ ఒక 8 అట్లా చేసుకుంటా పోతున్నాం ఓ 4 ప్లేస్లలో.
ఆ! ఓకే. ఓకే.
ఎక్కడ 4, 5 ఇచ్చారు, 1, 2 ఎందుకు ఎక్కడ రాలా, అదే మరి ఎందుకు ఆ విషయం అని నేను ఫైండ్ అవుట్ చేశాను, అడిగాను.
ఓకే.
అందుకే నేను నన్ను ట్రస్ట్ చేయకుండా కూడా ఇక మాకు మీ ద్వారా కొంచెం రైతుల నుంచి ఫీడ్బ్యాక్ ఉంది, ఆ టెక్నాలజీ కూడా బాగుందని ఉద్దేశం.
ఇప్పుడు <unintelligible>